కేసీఆర్ కుటుంబం రాబోయే రోజుల్లో జైలుకు పోక తప్పదు. వాళ్ళతో పాటు మన జిల్లా మంత్రి జగదీశ్వర్ రెడ్డి కూడా పోతాడు. ఎందుకంటే జగదీశ్వర్ రెడ్డికి 1000 కోట్ల ఆస్తుంది, అవన్నీ బయటికి తీస్తాం. నాగారంలో బంగ్లాతో పాటు భూమిని ఎట్లా సంపాదించిండు, హైదరాబాద్లో బినామీ పేర్ల మీద ఎంత ఆస్తులు ఉన్నాయి, అవన్నీ బయటికి తీస్తాం. తొందర ఏం అవసరం లేదు. నేను మీరు వాళ్ళు అంటే నా గురించి మాట్లాడుతారు, ఎక్కువ తక్కువ మాట్లాడుతుండ్రు, అదంటారు ఇదంటారు ఏదో మాట్లాడుతారు. మీరు దేవునికి మొక్కుకోరి, రాజగోపాల్ రెడ్డికి మంత్రి రావద్దని చెప్పి బీఆర్ఎస్ అవినీతి, బీఆర్ఎస్ నాయకులు వాళ్ళు మొక్కుకోరు మీరు. ఎందుకంటే దబ్బుకున్న నాకు ఇట్లా మంత్రి వచ్చిన అనుకో మీరు అందరూ జైలు పోతారు. మళ్ళీ నేను డైరెక్ట్ చెప్తున్నా, నేనే దూకునే మనిషిని కాదు,
Home minister.
నేను చెప్తున్నా. మీకు భయం పట్టుకుంది రాజగోపాల్ రెడ్డి గురించి, అది మంత్రి పదవి కోసం అది చేస్తున్నా చెప్పి బూర నర్సయ్య అంటుండు. బూర నర్సయ్య ఏం మాట్లాడుతుండు, నువ్వు డైరెక్ట్గా రాకుంటే దమ్ము ఉంటే నువ్వు డైరెక్ట్గా రా, నువ్వెందుకు వేరే వాళ్ళకి అరే మా పార్టీ అధిష్టానం టికెట్ ఇచ్చింది. నేను ఒక ఇంటర్వ్యూలో చూసిన, బూర నర్సయ్యకి మతి భ్రమించినట్టుంది, మెంటల్ ఎండ వేడికా లేకపోతే కాంగ్రెస్ దెబ్బకా నాకు అర్థమైతే లేదు. ఒక ఇంటర్వ్యూలో క్లియర్గా చెప్తుండు, నీకు దమ్ముంటే నువ్వు డైరెక్ట్గా వచ్చి నా మీద పోటీ చేయి, నువ్వు ఎందుకు అరే దమ్ముంటే నేను ఎమ్మెల్యే, దమ్ముంది కాబట్టి కేసీఆర్ని గద్దె దింపిన, కవితను జైలుకు పంపించినాం. ఈ రోజు మా పార్టీ అధిష్టానం టికెట్ ఇచ్చిన వ్యక్తి అభ్యర్థికి అధికారికంగా కాంగ్రెస్ పార్టీ నన్ను ఇన్ఛార్జిగా పెట్టింది. నేను ఆయన గెలుపు కోసం కృషి చేస్తుంటే నేను వచ్చిన తర్వాత ఆయన ఏందో నేను ఇంట్లో కూర్చుంటాం, కోమటిరెడ్డి బ్రదర్స్ చామల కిరణ్ సపోర్ట్ చేయరని ఆయన పిచ్చి కళ్ళలు కన్నాడు. ఇప్పుడు నిజంగా మేము సపోర్ట్ చేసేసరికి మైండ్ ఖరాబ్ అయిపోయింది, ఏం మాట్లాడుతున్నా అర్థమైతలేదు. ఓడిపోతానన్న భయంతో బూర నర్సయ్య నిజంగా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుండు. నేను నిజంగా భవిష్యత్తులో కూడా చెప్తున్నా, ఆ బూర నర్సయ్య గారు డాక్టర్ ప్రొఫెషన్, మాకందరికి గౌరవం ఉంది, కానీ నోటుకు వచ్చినట్టు మాట్లాడకండి కోమటిరెడ్డి బ్రదర్స్ నుంచి. కోమటిరెడ్డి బ్రదర్స్ త్యాగాలు చేసిండ్రు, పోరాటాలు చేసిండ్రు, ప్రజల కోసం మంత్రి పదవిని వదిలిపెట్టుకొని ఢిల్లీలో నేను కొట్లాడి నా ఎమ్మెల్యే పదవిని కూడా వదిలిపెట్టి ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని కేసీఆర్ కుటుంబంకు వ్యతిరేకంగా పోరాటం చేసిన మనిషిని నేను.